హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు Material contract గురించి చెప్పబోతున్నానండి. చాలామంది ల్యాండ్ ఉంచుకొని వాళ్ళు అందులో ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. సో దానికి ప్రైస్ మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అనేది మీకు చెప్తానండి. మీరు ఏం ఉండవసరం లేదు, మొత్తం అంతా రెడీ టు ఆక్యుపై చేసి ఇస్తారు. ఇట్లానే ఇస్తారు, ఈ బిల్డింగ్ ఎలా ఉందో అలానే ఇస్తారు. అంటే దీనికి అడుక్కి ఎంత అయిందనేది మీకు లాస్ట్ వీడియోలో కానీ మధ్యలో కానీ లాస్ట్లో కానీ చెప్తాను. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ మీకు ర్యాంప్ నుంచి గేట్ కాన్సెప్ట్ కూడా మొత్తం టెన్ ఫీట్ గేట్ కాన్సెప్ట్. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే వీళ్ళు వాట్సాప్లో మీకు కావాల్సిన డిజైన్స్ కూడా పంపిస్తారు, మీరు అలాగే డిజైన్ చేసిస్తారు వీళ్ళు. అండ్ మీకు ఇక్కడ చూసారు కదా, entrance tile concept, parking tiles కావాలంటే వేస్తారు, లేదంటే గచ్చు చేసి ఇచ్చేస్తారండి. ఇక్కడ చూసారా, సిపివిసి పైప్స్ అంటే క్లోరినేటెడ్ పైప్స్ వస్తాయి. అండ్ మొత్తం అంతా నైన్ ఇంటూ ఫిఫ్టీన్ పిల్లర్స్ తోటే వస్తాయండి. నైన్ ఇంటూ ట్వెల్వ్ కూడా కాదు, అవి చిన్న పిల్లర్స్. ఈ నైన్ ఇంటూ ఫిఫ్టీన్ పిల్లర్స్. ఎంట్రన్స్లో కింద వీళ్ళు ఒక వాష్రూమ్ అడిగారు. ఇది డిజిటల్ డోర్ అండి, మీకు ఇది డిజిటల్ డోర్ వస్తుంది. నార్మల్ డోర్ కూడా ఉంటుంది ఈ వాష్రూమ్కి. సో డిజిటల్ డోర్ కాస్ట్ ఎక్కువ, ఓకేనా. కింద వాష్రూమ్ ఇచ్చారు, ఇండియన్ బేసిన్ కూడా ఇచ్చేసారు, ఎవరైనా గెస్ట్ వస్తే బాగుంటుందని. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ చూస్తే మొత్తం అంతా గ్రానైట్ కాన్సెప్ట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రైజింగ్ కూడా చెప్తానండి, అడుక్కి ఎంత పడుతుంది అనేది కూడా చెప్తాను. ఇది ఆల్రెడీ దిగిపోయారండి, తీసేసుకున్నారు, కాంట్రాక్ట్ చేసి ఇచ్చేసారు Material contract. అందుకే మీకు క్లారిటీ వస్తుందని ఈ వీడియో మీకు చేసి పెడుతున్నాను. మొత్తం అంతా ఒక క్లారిటీ, ఓహో ఈ మెటీరియల్ వస్తుంది, ఓకే ఇలా ఉంటుంది హౌస్, ఒకవేళ ఒక మనం ఎంతకి Material contract ఇస్తే ఇలా తయారు చేసి ఇస్తారు అని చెప్పడానికి. పైన చూడండి, పీవీసీ సీలింగ్, ఎంట్రన్స్ బాల్కనీ మొత్తం పీవీసీ సీలింగ్. అండ్ ఇక్కడ టఫ్ అండ్ గ్లాస్ చూడండి, ఇక్కడ tough and glass ten feet tough and glass, balcony tile concept. ఇంకా మీరు దిగిపోవడమే, ఒక్క ఇంటీరియర్ వర్క్ తప్ప అన్నీ వచ్చేస్తాయండి. ఎంట్రన్స్ టైల్ కాన్సెప్ట్ చూడండి, మొత్తం ద్వారం దగ్గర టైల్ కాన్సెప్ట్ కానీ, టేక్ డోర్ డిజైన్ చూడండి, టేక్ డోర్ డిజైన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. ఓ ఇచ్చింగ్ గ్లాస్ ప్రొవైడ్ చేసి ఇచ్చారు. అంటే దీని ప్రైస్ ఎస్ఎఫ్టీ లెక్కనేనండి. బయట అయితే టూ థౌజండ్ Sft కాస్ట్ అయితే ఉందండి, కానీ వీళ్ళు ఎయిటీన్ ఫిఫ్టీ. మీరు ఇంకా బార్గెన్ చేసుకోవచ్చు. మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, నా నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది మొత్తం అగ్రిమెంట్ బేస్డ్ అండి, పక్కా అగ్రిమెంట్ బేస్డ్. దగ్గరుండి నేనే అగ్రిమెంట్ చేయిస్తాను రిజిస్టర్ ఆఫీస్ దగ్గర. మీకు ఏ ఏ ప్రోడక్ట్స్ వస్తాయి అన్ని లిస్ట్లో ఉంటాయండి, ఓకేనా. ఇది two by four concept, two by టై two by four tile concept. And teak door చూడండి, సెవెంటీ ఫైవ్ ఇంటూ అంటే హైట్ చెప్తున్నాను, seventy five into thirty five అండి. ఒక సోఫా వెళ్ళేంత డిస్టెన్స్ మాట. అండ్ సీలింగ్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. మీకు ఆల్రెడీ చెప్పాను, ఒక్క ఇంటీరియర్ వర్క్ తప్ప మొత్తం అంతా చేసి ఇచ్చేస్తారండి. మీరు ఇంకే వర్క్ చేసుకోవసరం లేదు. చూడ ఇక్కడ చూస్తే మీకు లామినేటెడ్ డోర్స్ కనిపిస్తున్నాయి, మొత్తం లామినేటెడ్ డోర్స్. ఎంట్రన్స్ మాత్రం టేక్ డోర్ వస్తుంది, మిగతావన్నీ laminated doors. Back side door కావాలంటే వుడ్ డోర్ మీకు ప్రొవైడ్ చేస్తారు. స్విచ్చెస్, సీలింగ్ లైట్స్, ఒక్క సీలింగ్ లైట్స్ ఇస్తారు. మిగతా లైట్స్ అంటే ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ అనేవి మీరే వేయించుకోవాలండి. ఇది ఎక్కడైనా మీకు తెలిసిందే, మీరు ఒక్కరితోటి వచ్చారు కానీ మీరు నలుగురు ఐదుగురు కనుక్కొనే వస్తారు, మాకు తెలుసు. అండ్ ఇక్కడ చూడండి, చూస్తే ఇక్కడ మీకు యూపీవీసీ విండోస్ కనిపిస్తున్నాయి. మొత్తం విత్ నెట్ అండి, ఇక్కడ కనిపిస్తుంది విత్ మస్కిటో నెట్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ గ్రిల్ మాత్రం ఐరన్ గ్రిల్ వస్తుందండి. Iron grill, mosquito net, U P V C windows మీకు ప్రొవైడ్ చేస్తుంది అయితే. ఓకే, సో మిగతా ఇక్కడ దేవుడి గది కానీ ఆర్చ్ డిజైన్స్ కానీ మీకు నచ్చిన డిజైన్ మీరు ఆన్లైన్లో బోల్డ్ చూస్తారు. ఇప్పుడు చాలామంది ఈ లేడీస్ మెయిన్ వాళ్ళకి నచ్చిన డిజైన్, ఇల్లు అంటే ఇంకా వాళ్ళే కాబట్టి ఉంటారు, వాళ్ళు అన్ని డిజైన్లు చేసి పెడతారు. ఈ మేస్త్రీలు కూడా మీకు నచ్చిన డిజైన్లు చేసి పెడతారు. ఓకేనా, వాళ్ళు ఏవి ఇచ్చినా వీళ్ళు చేస్తారు. మరి హెవీ అయితే కొద్దిగా కాస్ట్ అడుగుతారు. ఓకేనా, సో ఇది చూడండి, ఇది మనకు ఒక బెడ్రూము. దీనికి కూడా సీలింగ్ డిజైన్స్ అయితే ఇట్లా కనిపిస్తాయి. మీకు సింగిల్ వాల్ కలర్స్ కానీ, కలర్స్ కూడా మీకు ఏషియన్ పెయింట్స్ కావాలంటే ఏషియన్, బర్జర్ కావాలంటే బర్జర్, ఏ పెయింట్స్ కావాలంటే ఆ పెయింట్స్ ఇస్తారు. లామినేటెడ్ డోర్స్ అండ్ ఇక్కడ ఈ డోర్స్ వాష్రూమ్ డోర్స్ అయితే మీకు డిజిటల్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. డిజిటల్ డోర్స్ కాస్ట్ ఎక్కువ. ఈ డిజిటల్ డోర్స్ గురించి మన దాంట్లో వీడియో ఉంది, మీరు చూడొచ్చు. యూపీవీసీ విండోస్ కానీ అండ్ ఈ డోర్స్ గురించి కానీ మన దాంట్లో చాలా వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్, ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు మరి నన్ను ఫాలో అవ్వచ్చు. ఓకేనా, ఫాలో అవ్వి డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. సీలింగ్స్ చూడండి ఎంత బాగా డిజైన్ చేస్తారు, అన్నీ ఇందులోనే ఈ ఎయిటీన్ ఫిఫ్టీలోనే మొత్తం అన్నీ ఇస్తారు. అండ్ మీరు బార్గెన్ కూడా చేసుకోవచ్చు అని ముందే చెప్పేస్తున్నాను. కావాలంటే ఒక యాభై అటు ఇటు అవుతుంది. ఓకే, సో ఇది ఒక బెడ్రూమ్. దీనికి కూడా ఒక టైల్ కాన్సెప్ట్ కానీ డిజిటల్ డోర్ కానీ ప్రొవైడ్ చేస్తారు. మొత్తము త్రీ వాష్రూమ్స్ వచ్చాయి చూసారు కదా, మొత్తం ఎయిటీన్ ఫిఫ్టీ లెక్కనే. ఇక్కడ చూడండి, దీనికి మాత్రం షూట్ ప్రొవైడ్ చేస్తారు. ఒక దానికి షూట్ ప్రొవైడ్ చేస్తారు, ఒక వాష్రూమ్కి నార్మల్ అంటే నార్మల్ కమోడ్ అయితే ఇచ్చేస్తారు. ఓకేనా, సో ఇది నూట ఇరవై గజాల్లో కట్టారండి. దీని టోటల్ ప్రైస్ అయితే నేను అడగలేదు. ఎస్ఎఫ్టీ ఇంటూ కాస్ట్ వేసుకోవడమే, ఎయిటీన్ ఫిఫ్టీ వేసుకుంటే మీకు ఒక ప్రైస్ అనేది వచ్చేస్తుంది. దానికి నేను సెపరేట్ వీడియో అయితే చేసి పెడతానులేండి. ఈ పూజా గది కూడా వీళ్ళు లామినేటెడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి ఇక్కడ చాలా బాగా డిజైన్ చేశారు. ఇట్లానే వస్తుందండి, ఇంక ఏ వేరియేషన్ ఉండదు మీకు, ఇంకా మారడాలు ఏమి ఉండవు. ఇలానే మొత్తం సింక్ దగ్గర నుంచి గ్రానైట్ దగ్గర మొత్తం అన్నీ ఇట్లానే వస్తాయి. కింద స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకా ఈ హౌస్ ఎలా ఉందో అలాగే ఈ ఎయిటీన్ ఫిఫ్టీలో కన్స్ట్రక్ట్ చేసిస్తారు, ఒక్క ఇంటీరియర్ వర్క్ తప్ప. సో గాయస్, ఇది గాయస్ ఒక Material contract గురించి ఒక బిల్డింగ్ ఒక కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు నాకు కాల్ చేయొచ్చు. అంతేకాకుండా మీ హౌస్ కానీ ల్యాండ్ కానీ సేల్ చేయాలన్నా, మీకు ఏమైనా ల్యాండ్ కావాలన్నా నాకు కాంటాక్ట్ చేయండి. ఓకేనా, thank you, thank you guys, thank you for fifteen thousand subscribers. Thank you.